స్కిల్ డెవలప్మెంట్ చెప్తున్నామండి.
ఇప్పుడు వ్యక్తిత్వ వికాసం అనేది మన పాఠశాలలో కానీ కళాశాల స్థాయిలో కానీ ఎక్కడ మనకు లభించట్లేదండి. అంటే ఎవరు చెప్పట్లేదు.
చెప్పట్లేదు.
అంటే ఎక్కువ సిలబస్ ఉండటం వల్ల, తర్వాత పిల్లలకి ఎక్కువగా పరీక్షలకు సంబంధించినటువంటి ఒత్తిడి పెంచడం వల్ల ఆ వ్యక్తిత్వ వికాసం ఎలా పెంపొందించుకోవాలనేది మనకి ఈవేళ విద్యా వ్యవస్థలో ఉండలేదు.
లేదు.
దాన్ని మనం అధిగమించాలంటే ఏం చేయాలి?
అధిగమించడానికి ముఖ్యంగా రెండు ఇలాంటి జీవన నైపుణ్యాలు లాంటి స్కిల్స్ అవి కూడా పది రోజులు కోర్సులా పెట్టి నేర్చుకోవడం ఒకటి. రెండు, వీటిని స్కిల్స్ రావడమే కాకుండా మనిషి యొక్క జీవన విలువలు, జీవన నీతి విలువలు అన్నవి కూడా ఎప్పటి నుంచో ఒక క్లాస్ చెప్పేవారు. అది కూడా చెప్పకపోవడం వల్ల ప్రతి స్టూడెంట్కి కూడా మినిమం మానవ విలువలు వాళ్ళ దగ్గర కొరవడుతున్నాయి. అవి స్కూల్స్లో కాలేజీల్లోనూ చెప్పకపోవడం వల్ల వాటిని కూడా శిక్షణా తరగతులు పెట్టి వ్యాసన శిక్షణా తరగతులని కాలేజీలో కూడా పర్సనాలిటీ డెవలప్మెంట్ని ఎంతలా చెప్తున్నారో అదేవిధంగా కూడా మనం తప్పనిసరిగా నీతి విలువలను వాళ్ళు పెంపొందించడం, ఒకవేళ చేయకపోతే అది ప్రస్తుతం మానవ మనుగడే కొంచెం ఇబ్బంది అయ్యే పరిస్థితుల్లో వస్తుంది. ప్రస్తుతం ఈ పక్షులు, మృగాలు ఇవన్నీ కూడా వాటి యొక్క విలువల్ని తప్పనిసరిగా హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ పాటిస్తున్నాయి. మానవ విలువలు ఏమిటి అని అన్న టెన్త్ క్లాస్ విద్యార్థి కానీ, లేదంటే ఒక బీటెక్లో హండ్రెడ్ హండ్రెడ్ వచ్చిన విద్యార్థిని కానీ, లేకపోతే ఒక పీజీ కానీ యూజీ కానీ ఏ విద్యార్థిని అడిగినా మానవ విలువలు అంటే అవేం మాకు తెలియవు అని అంటున్నారు. మానవ విలువలు తెలియకపోతే మనిషికి మన మృగానికి జంతువుకి తేడా లేదు కాబట్టి ఒకటి. రెండు, ఇప్పుడున్న ఆధునిక సాంఘిక సమస్యలన్నిటికీ కూడా ఎక్కువగా ఈ మానవ విలువలు పాటించకపోవడం, తెలియకపోవడం, పాటించకపోవడం వల్లనే వస్తున్నాయి.
అసలు వ్యక్తిత్వం ఉంటే కదా వికసించేది. అసలు వ్యక్తిత్వ వికాసం అంటే అసలు వ్యక్తిత్వం అంటే ఏంటి, అది అది ఎలా వికాసింప చేసుకోవాలి వికసింప చేసుకోవాలి?
వ్యక్తిత్వం అంటే ప్రతి వాళ్ళలోనూ ఒక మంచి విశేషణ గుణం, విశేషంగా గుణం ఉండడాన్ని వ్యక్తిత్వము అంటారు. ఆ గుణం మంచిదై ఉండాలి. మంచిదై ఉన్న గుణాన్ని వాడి యొక్క జీవితంలో వాడు పాటిస్తే వాడు విశిష్టంగా వెళ్తాడు. ఆ గుణానికి నీతికి విలువలకి సంబంధం ఉంది. ఈ వ్యక్తిత్వ వికాసంలో నీతి విలువలకి కూడా చోటు ఉంది. ఇవి అవి కూడా బలాలు బలహీనతలు ఇంచుమించు వన్ అండ్ the సేమ్గా ముందుకు వెళ్తూ ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా.
ఇంటర్మీడియట్ రిజల్ట్ వచ్చేయండి, టెన్త్ క్లాస్ రిజల్ట్ వచ్చినాయి. వాళ్ళు చాలామంది అంటే ఒక twenty percent thirty percent fail అయ్యారు. వాళ్ళు సంవత్సరం అంతా చదివినప్పుడు పాస్ అయ్యలేని పాస్ కాని వాళ్ళు ఒక నెల రోజుల్లో వాళ్ళని పికప్ చేసేయాలి, వాళ్ళకి మళ్ళా ట్రైనింగ్ ఇచ్చేయాలి, మళ్ళీ వాళ్ళని తర్వాత సప్ల సప్లిమెంటరీలు పాస్ చేయాలి అనేటువంటి ఒక ఆలోచన వస్తుంది. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది ఎంతవరకు అంటే ఫస్ట్ నుంచి చదివే వాళ్ళతోటి అంత క్వాలిటీ రాదండి. వీళ్ళు పాస్ అయిపోయినా ఏదో క్వాలిఫై అయిపోతారు, మార్కులు వస్తాయి. ఆ ఇంటర్మీడియట్ నుంచి తర్వాత విద్యా అభ్యాసానికి ముందుకు వెళ్ళడానికే ఉపయోగపడుతుంది. కానీ
అంటే ఫెయిల్ అయిన క్యాండిడేట్స్ని ఒక నెల రోజుల్లో వాళ్ళని ఎలా తీర్చిదిద్దగలం అనండి?
నెల రోజుల్లో ఇప్పుడు మనమే మామూలుగా ఏ ప్రశ్నలు పెడతారో అన్నది వాళ్ళ డౌట్లు అనేవి డౌట్లు క్లా క్లాసులు మళ్ళీ బాగా రాయించడం ఇవన్నీ చేస్తే కనుక పాస్ అవుతారు. కానీ క్వాలిటీ ఫస్ట్ నుంచి చదివే వాళ్ళతోటి సమంగా రాదు. ఫస్ట్ నుంచి చదివే వాళ్ళకైతే మంచి మెడిసిన్, ఇంజనీరింగు, ఐఐటి అలా వస్తే వీళ్ళకి ఆ డిగ్రీను లోకల్లో చదివేవి వస్తాయి. కానీ వీళ్ళు ప్రతిభని మట్టికి వాళ్ళు అలా నిలుపుకుని ఆ క్లాసులో కనుక అక్కడ బాగా కష్టపడితే వీళ్ళతో పాటు సమంగా రావడానికి అవకాశం.
అలా వెనుక అలా వెనుకబడిన విద్యార్థుల్ని ఏ విధంగా వాళ్ళకి మనం ట్రైనప్ చేయాలంటారు?
వెనకబడిన విద్యార్థులు అంటే ప్ర జనరల్గా మా అబ్జర్వేషన్ ఏంటంటే ఆ పరీక్ష పేపర్లో కొన్ని ప్రశ్నలే కొన్ని కష్టంగా ఉంటాయి, ఎవరు అటెంప్ట్ చేయని ఉంటూ ఉంటాయి. ఆ అటెంప్ట్ చేయనివి ఏమిటి అంటే వీళ్ళు ఎవరు చదవనివి. ఆ చదవంది మనం అక్కడ రాయలేరు వాళ్ళు. ఈ చదవంది ఇక్కడ చదివిస్తే అక్కడ మళ్ళీ బాగా రాయిస్తారు. కాబట్టి ఈ ఆన్సర్లు జనరల్గా ఇవన్నీ ప్రిపరేషన్ ఎలా ఉంటుందంటే మీకు ఇందాక చెప్పినట్టు బై హార్ట్ చేస్తున్నారు, అక్కడికి వెళ్ళి రాసేస్తున్నారు. ఈ బై హార్ట్ వల్ల ఏంటంటే ఒకటి మర్చిపోతే అక్కడ అంతా కూడా మర్చిపోతారు. అందుకోసం బై హార్ట్ అనేది కాకుండా ప్రశ్న అంటే ఏమిటో తెలుసుకుని, ఆ ప్రశ్నకి ఆన్సర్ అంటే ఏమిటో వాడు తెలుసుకుని, ఆ బై హార్ట్ కాకుండా ఆ ప్రశ్నని బట్టి ఇతను ఉన్న మ్యాటర్ కనుక రాసేయగలిగితే కనుక మీరు అన్నట్టు ఫస్ట్ నుంచి చదివిన వాడైనా ఓ నెలల్లో మనం ట్రైనింగ్ ఇచ్చిన వాడు కూడా మంచి క్వాలిటీ వస్తుందండి. వాళ్ళిద్దరూ కూడా ఈక్వల్గా సక్సెస్ అవుతారు సార్.
ఇంకొక డౌట్ అండి. వ్యక్తిత్వ వికాసం అనేది వెనకబడిన విద్యార్థులకైనా లేదే ఫస్ట్ ర్యాంకులో వచ్చే విద్యార్థులకు కూడా ఉపయోగపడుతుందా?
వ్యక్తిత్వ వికాసం అనేది అందరికీ కావాలి సార్, అవసరం కూడా. అది అందరికీ కావాలి, అవసరం కావాలి. ముఖ్యంగా ఏమిటంటే వ్యక్తిత్వ వికాసం వీళ్ళలో ఉండే ప్రత్యేక గుణం అంటే ఏమిటో తెలిసి ఆ గుణాన్ని అభివృద్ధి చేసి దాన్ని పది మందికి పెంచి వాడు వీడు సంతోషంగా ఉన్నంత వరకు ఇది అవసరం. ఇది దీని అవసరం ఇంకా అనేక ఏళ్ళు దశాబ్దాలు దాని అవసరం ఉందండి. ఒకటో విషయం అండి. రెండో విషయం ఏమిటి అంటే వ్యక్తిత్వ వికాసం అయిపోయింది కదా అని కాదు. ఒక్కొక్కసారి మన జీవితంలో అనుకోని సంఘటనలు, అనుకోని తప్పు రైట్లు మనం చేస్తూ ఉంటాం. దాని ద్వారా మన యొక్క జయాపజయాలు ఆధారపడి ఉంటాయి. ఆ జయాపజయాలు కాకుండా అన్నీ జయం వచ్చేదాకా మన వ్యక్తిత్వ వికాసం అవసరం ఎప్పుడు అలా ఉంటూనే ఉంటుందండి, అందరికీ అవసరం.
ఇప్పుడు వ్యక్తిత్వ వికాస సమాజాన్ని పెట్టారు కదా సార్, అంటే సమాజంలో ఉన్న వ్యక్తులకి అంటే అసలు వ్యక్తిత్వాన్ని సమాజంలో ఎక్కువ శాతాన్ని పెంచాలంటే మనం చేయవలసినటువంటి, అంటే మా పాఠశాల కాకుండా విద్యా వ్యవస్థలో కాకుండా మామూలు సమాజంలో ఎలాంటి ప్రయత్నం జరగాలంటారు?
ఎలాంటి ప్రయత్నం అంటే తప్పనిసరిగా ఇప్పుడు ఇందాక మనం అనుకున్నట్టు పాఠశాలలో దొరకనివి అన్నీ కూడా మనం ఇక్కడ వాళ్ళకి ఇవ్వగలిగితే వాళ్ళు సక్సెస్ఫుల్గా ఉంటున్నారు. పూర్వకాలంలో పెద్దవాళ్ళు, నానమ్మలు వీళ్ళు కూడా ఇంటి దగ్గర పెద్దవాళ్ళు వాళ్ళు చెప్పారు. వాళ్ళు చెప్పేది ఏమిటంటే నీతి విలువలు ప్లస్ నైపుణ్యాలే, ధైర్యం, ఈ మూడు బాగా చేసేవారండి. ఆ మూడు మేము చేయడానికి రెడీగా ఉన్నాం. ఇప్పుడు వేసవి శిక్షణ శిబిరంగా ఇక్కడ ఐదో తారీఖు దాకా మేము పూర్తి చేస్తాం. ప్రతి నైట్ పెడుతున్నాం. ఆ పరీక్షలో వాళ్ళ స్థాయిని బట్టి తగ్గితే ఎలా పెరగాలో కూడా మేము కౌన్సిలింగ్ ఇస్తాం.
ఇప్పుడు వ్యక్తిత్వాన్ని పెంచుకోవడానికి పరీక్ష పెడతా ఉంటున్నారు కదా, ఆ పరీక్ష సరళి ఎలా ఉంటుంది అసలు, ఏముంటాయి ప్రశ్నలు?
పరీక్ష అంటే మనం డెసిషన్ మేకింగ్ స్కిల్ అని ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు చెప్పాను, నిర్ణయం తీసుకునే స్కిల్ అని. ఆ నిర్ణయం తీసుకునే స్కిల్ అంటే ఏమిటి అర్థం, దాని తర్వాత దాని యొక్క అర్థం, నిర్వచనాలు ఉంటాయి. ఆ నిర్వచనాలు అన్నింటిలోనూ కొన్ని ఐదు పదో పదిహేను లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాల మీద మనం పరీక్ష పెడతాం. ఆ పరీక్షలో వాళ్ళు ఇచ్చే రెస్పాన్స్ను బట్టి వాళ్ళ యొక్క స్థాయి ఎలా ఉందో నేర్చుకుంటాం. బాగా స్థాయి ఉంటే మెయింటైన్ చేసేస్తారు.
అంటే మీ దగ్గర రావడానికి ముందో పరీక్ష, నేర్చుకున్న తర్వాత ఒక పరీక్ష పెడతారా లేదా?
అంటే ఫస్ట్లో అయితే ప్రిలిమినరీగా వాళ్ళ లోటుగా ఉంటుంది, ఆ లోటు రిజల్టే వాళ్ళకి వస్తుంది.
అంటే సమస్య తెలుస్తుంది కదా అతనికి.
అందుకోసం దాని గురించి ఎక్కువగా పెట్టమని పెట్టి మనం అన్నీ చెప్పేసిన తర్వాత కంక్లూడర్గా పెడతాం. వీళ్ళు నేర్చుకున్న తర్వాత వాళ్ళ స్థాయి పెరుగుతుంది, అందులో కూడా మంచి రిజల్ట్ వస్తుందండి.
ధన్యవాదాలు సార్. ఎందుకంటే వ్యక్తిత్వ వికాస సమాజాన్ని స్థాపించి మరి ఎంతోమంది విద్యార్థులకి చక్కటి సూచనలు సలహాలు ఇస్తున్న, ముఖ్యంగా మీరు చేసినటువంటి డిగ్రీలు ఏమేమి ఉన్నాయి సార్?
నేను చేసిన డిగ్రీలు అన్నవి నాలుగు పిహెచ్డీలు ఉన్నాయి సార్. ఫస్ట్ ఏమో సైకాలజీలో రెండు వేల ఎనిమిది వెంకటేశ్వర యూనివర్సిటీ, రెండు వేల పన్నెండులో ఫిలాసఫీలో ఆంధ్ర యూనివర్సిటీలో చేశాను, రెండు వేల ఇరవైలో జ్యోతిష్య విశ్వవిద్యాపీఠ అని చెప్పేసి ఆస్ట్రాలజీలో పిహెచ్డీ చేశానండి. మొన్న ఆరో తారీఖుని సోషల్ వర్క్లో వెంకటేశ్వర యూనివర్సిటీలో పిహెచ్డీ సబ్మిట్ చేయడం జరిగింది. అది కూడా ఇంచుమించు రెండు మూడు నెలల్లో అవార్డు అవుతుంది సార్. ఇవి పిహెచ్డీ లెవెల్లో. అవి కాక ఆయన మిగతా అన్నీ కూడా డిప్లొమాలు, పీజీలు, పీజీ డిప్లొమాలు ఇవన్నీ కలిపి నూట పద్నాలుగు దాకా చేశాను సార్. అందులో ఒక మూడు రీసెర్చ్ సార్. ఆ మూడు పూర్తయిపోతే నూట పదిహేడు అవుతాయి సార్.
అంటే ఇన్ని డిగ్రీలు చే- ఎలా సాధ్యమైనాయి సార్ మీకు?
ఇన్ని డిగ్రీలు అంటే ప్రతి వాళ్ళకి కూడా, ప్రతి మనిషికి కూడా ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఉంటుందండి. ఒక బలం మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది. ఒకళ్ళు కండబలం మీద ఉంటుంది, ఒకళ్ళు ధనం మీద ఉంటుంది, ఒకళ్ళేమో రాజకీయం మీద ఉంటుంది, ఒకళ్ళకి ఆధిక్యతా భావం మీద, అనేక బలాల్లోనూ విద్యా బలం అన్నిటికంటే చాలా గొప్పదండి. అందుకని విద్యా బలాన్ని మనం ఎంపిక చేసుకున్నాం. విద్యా బలంలోనే ముఖ్యంగా మనం బలానికి భాషా బలానికి తేడా ఏమిటంటే, మనలో ఏమైనా ఒక భావం ఉంటే ఆ భావం చెప్పడానికి మాత్రమే మనకు భాష ఉపయోగపడుతుంది. ఈ సబ్జెక్టు, ఈ భావం ఇవన్నీ కూడా ఎంత ఉన్నాయో చూసి దాన్ని ఇవి చెప్పడానికి పరి ఒక పరికరంలాగా ఉపయోగపడుతుంది భాష. సబ్జెక్ట్ అన్నది అలా కాదు. సబ్జెక్ట్ అన్నది ఏ సబ్జెక్ట్ అయినా ఏ భాషలోనైనా మనం చెప్పవచ్చు.
ఇప్పుడు పోటీ పరీక్షలకు వెళ్తున్న విద్యార్థులకి వ్యక్తిత్వ వికాస పరంగా ఎలాంటి సూచనలు ఇవ్వాలనుకుంటున్నారు?
పోటీ పడే వాళ్ళందరికీ కూడా ఆత్మవిశ్వాసం పెరగడానికి ఒకటేను, మోటివేషన్కి ఒకటేను, రెండు వాళ్ళ ఉద్వేగాలు తగ్గడానికి ఒకటేను. ఒక ఐదారు పాయింట్లు మేము తీసుకునండి, వాటి మీద ట్రైనింగ్ ఇచ్చి వాటి మీద పరీక్ష పెట్టి ఆ పరీక్షల్లో వాళ్ళ యొక్క స్టేటస్ని బట్టి అది పెరగడానికి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళ ఆప్టిమల్ లెవెల్లో వెళ్ళడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం సార్.